హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ బంగారం ధరతో అస్సలు సంబంధం లేకుండా బంగారం రేటు పెరగని తగ్గని మనమైతే ఎప్పుడు కుదిరితే అప్పుడు బంగారం కొని పెట్టుకుంటా ఉన్నాము అంటే మన దగ్గర గురివింజంత బంగారం లేదు అన్న లైఫ్ స్టార్టింగ్ నుంచి తిరిగి చూసుకుంటే వందల గ్రాముల బంగారాన్ని అయితే మన వెనకాల పోగేసుకోవచ్చండి. దానికోసం మనం ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వాలనేది ఇవాళ టాపిక్ అనమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు అంటూ ఉంటారు, నా దగ్గర గురివింజంత బంగారం కూడా లేదు, నేను చాలా డబ్బులు ఖర్చు పెడతా ఉంటా, వస్తుంటుంది పోతుంటుంది, ఎంత సంపాదించిని లక్షలు సంపాదించిని లక్షల డబ్బులు రాని బంగారం దగ్గరికి వచ్చే లోపల ఒక అడుగు ఎందుకు వెనక్కేస్తూ ఉంటాం. నేను కానీ మా వారు కానీ మాట్లాడుతూ ఉంటారు. చాలామంది ఇట్లనే మాట్లాడుతుంటారు. అప్పుడు కనుక నేను ఆలోచన చేస్తుంటే ఎంత బంగారం నాకు ఉంటుందో అని కూడా మాట్లాడేవాళ్ళు అనమాట. ఎందుకంటే అప్పుడు గోల్డ్ ప్రైస్ తక్కువ, ఇప్పుడు పెరిగిపోయింది, ఇంకా పెరిగిపోతా ఉంది, ఇంకేం కొంటామో అని నిష్ఠూరంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. గోల్డ్ ప్రైజు ప్రతిరోజు, ప్రతి సంవత్సరము, ప్రతి నిమిషానికి అది ఎలా అంటే ఈ రోజు మనకు ఉండేటువంటి సిచ్యువేషన్లో ఈ రోజు కాస్ట్ ఎక్కువ అంటాం, పదేళ్ల ముందు అప్పుడు వాళ్ళకు ఉండేటువంటి సిచ్యువేషన్లో అప్పుడు కాస్ట్ ఎక్కువ అంటారు. అంటే బంగారం ఎప్పుడు ప్రైస్ చేస్తే ఎప్పుడు కాస్ట్ ఎక్కువగానే అనిపిస్తుంది అనమాట. సో దానికోసం మనం ఏం చేయాలంటే మన లైఫ్లో మన దైనందిక జీవితంలో ప్రతిరోజు గోల్డ్ కోసం మనం ఓ పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు లేదా వారానికి ఒక ఐదు వందల రూపాయలైనా పక్కన వేస్తా వచ్చేయాలి. అంటే ఈ ఐదు వందల రూపాయలు బంగారం కోసమే, ఏ ఖర్చన్నా కానివ్వండి, ఎంత కష్టమన్నా రానివ్వండి, ఏమన్నా అయిపోనివ్వండి, ఈ ఐదు వందలతో మాత్రం నేను బంగారమే కొనాలా అనేటువంటి ఒక డెడికేషన్ ఉంది అనుకోండి. మీరేం చేస్తారంటే ఈ ఐదు వందలు ఒక డిబ్బీలో పెట్టేసో, లేదంటే ఒక బాక్స్లో పెట్టో, లేదా ఒక సేవింగ్ అకౌంట్లో వేసేసి ఈ యొక్క వచ్చేటువంటి ఐదు వందలు వారానికి ఒక ఐదు వందలు అన్నాను, నెలకు ఒక రెండు వేల రూపాయలు గోల్డ్ కోసము, ఈ గోల్డ్ కోసము నేను నెల నెల ఒక ఐదేసి వందలు పెట్టగలుగుతాను అని ఒక మూడు నెలలు ఖచ్చితంగా డెడికేటెడ్గా మనం సేవింగ్స్ అనేది పక్కన పెట్టాము అనుకోండి, మూడు నెలలకి ఆరు వేల రూపాయలు మన చేతికి వస్తుంది. ఆరు వేల రూపాయలు మన చేతికి వచ్చేంత వరకు మనము జాగ్రత్తగా వారం వారము బంగారం కోసం పక్కన పెట్టేసాము అంటే మనం సక్సెస్ అయిపోయినట్టే లెక్క. సో బిందాస్గా మూడో నెలలో మనకు నచ్చినటువంటి బంగారు ఐటెం కావచ్చు, లేదంటే బంగారు కాయిన్స్ కావచ్చు, లేదంటే ఈ ఆరు వేల రూపాయలు తీసుకెళ్ళి ఒక చిట్టో లేదా వన్ టైం డిపాజిట్ స్కీమ్లోనే వేసేసుకొని ఒక బిందాస్గా ఒక లెవెన్ మంత్స్ తర్వాత గోల్డ్ అయితే కొనేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ టిప్ అయితే ఇది.
ఇక్కడ మనకు ఉండాల్సింది డెడికేషన్, నేను బంగారం కోసమే పెట్టాను అనేసి. నెంబర్ టూ, మనం ఎంత పెట్టి పెట్టినా ఈ వారం నేను ఐదు వందలు ఖచ్చితంగా బంగారం కోసమనే పెడతాను, అది ఎందుకో మరుసటి రోజే ఐదు వందలే లాగుతూ ఉంటుంది, ఆ యొక్క ఐదు వందలు తీసి ఖర్చు పెట్టేదాకా నా దగ్గర డబ్బులు అయితే మిగలదు అనేటువంటి వాళ్ళకి చిన్న టిప్ అనమాట. సో మన చేతిలో డబ్బు అనేది ఉంటే మాత్రం ఖర్చులు అనేటివి ఎత్తుక్కొని పరిగిస్తూ ఉంటాయి కాబట్టి డబ్బుని ఎప్పుడు కానీ బంగారు రూపంలో మార్చేసుకోవాలి. అది ఎలా అంటే కష్టపడి ఒక వారానికి ఒక ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా డబ్బులు దాసాము అనుకోండి, ఈ వెయ్యి రూపాయలు ఎత్తుకొని అర్జెంట్గా గోల్డ్ షాప్కి వెళ్ళి ఎన్ని మిల్లీగ్రామ్స్ కుదిరితే అన్ని మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ కొనుక్కొని వచ్చి పెట్టేయటం ఒక మెథడ్. నెంబర్ టూ వచ్చి డిజిటల్గా గోల్డ్ని కొని పెట్టేయటం నెంబర్ టూ. అంటే ఈ రెండు మెథడ్లో ఏదో ఒకటి గోల్డ్ కింద కన్వర్ట్ చేసేసాము అనుకోండి, మన చేతిలో డబ్బులు ఉండదు కాబట్టి మన యొక్క మనసు పోయి ఆ డబ్బుల్ని రా తీసుకెళ్ళి ఖర్చు పెడదామని అయితే చెప్పదనమాట. సో ఈ రెండో మెథడ్ అంటే గోల్డ్ కాయిన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కావచ్చు, ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ కావచ్చు, టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కావచ్చు, ఎన్ని మిల్లీగ్రామ్స్ అయినా గోల్డ్ కాయిన్స్ అయితే ఇప్పుడు అవైలబిలిటీ ఉంది షాప్స్లో. వెళ్ళి షాప్కి వెళ్ళి డైయింగ్ ఛార్జెస్ మినిమం పడతాయి, జిఎస్టీ యాజ్ యూజువల్గా ఉంటుంది. మనం ఎప్పుడు కొన్నా ఈ డైయింగ్ ఛార్జెస్ జిఎస్టీ అనేది ఉంటుంది, నష్టపోతాం కదా అని అయితే ఫీల్ అవుద్ది. ఎందుకంటే మన చేతిలో ఉండేటువంటి ఐదు వందల వెయ్యి రూపాయలు మనం తీసుకెళ్ళి ఖర్చు పెట్టేసి అసలు బంగారం లేకుండా చేసుకునేదానికన్నా ఇది బెస్ట్ ఆప్షన్ కదా. సో అందుకోసమని ఎన్ని మిల్లీగ్రామ్స్ కుదిరితే అన్ని మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ అయితే కొని పెట్టడం అలవాటు చేసుకోండి. సో మీరు వారానికి వెళ్తారా, పది రోజులకి వెళ్తారా, లేదా నెలకు ఒక గోల్డ్ అంటే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయినే కొంటారా, ఆ యొక్క మీ డెడికేషన్ ఒక్కసారి మనం రుసి మరిగాము అంటే, ఒకసారి మనం కొనడం మొదలు పెట్టాము అంటే ఇంకా కొంటానే ఉంటాం, అసలు ఛాన్సే లేదు, ఆపడం అనేది జరగదనమాట. వన్స్ మనం కష్టపడి hundred milligrams, two hundred milligrams, five hundred ఒక గ్రామ్ కొనేసాము అనుకోండి, ఆ ఒక్క గ్రామ్తో మనం ఏదో ఒక ఆర్నమెంట్ తీసేసుకున్నాము అంటే ఇంకా మనకు ఒక హుషారు వస్తుందన్నమాట. ఒక గ్రామ్ కాదు కదా, ఇంకొక రెండు గ్రాములు కొనుక్కుందాం, ఇంకొక మూడు గ్రాములు కొనుక్కుందామని ఖచ్చితంగా మన మైండ్ కంట్రోల్ చేసుకొని ఆటోమేటిక్గా గోల్డ్ అనేది కొంట మొదలు పెడతాం. ఇది సెకండ్ మెథడ్ అనమాట. సో మనం గోల్డ్ డెడికేషన్గా కొంటాము అంటే దాచిపెట్టుకొని ఒక్కసారిగా పెద్ద అమౌంట్ కొనుక్కోవడం, లేదు కొనలేము అంటే చిన్న చిన్న మొత్తాలను కొనుక్కుంటా రావడం అనమాట. ఈ మెథడ్లలో మా చేతిలో డబ్బులు ఇట్లా మిగిలిపెట్టి మేము కొనేదానికి కష్టం అనుకున్నారనుకోండి, ఇంకొక మెథడ్ చెప్తాను. ఇది అందరికీ ఉపయోగపడుతుంది అంటం లేదు. డైలీ వేజ్ వర్క్ చేసే వాళ్ళకి కానీ, వారం వారం జీతాలు తీసుకునే వాళ్ళు కానీ ఇట్లాంటి మెథడు సక్సెస్ఫుల్గా కొంటా ఉన్నారనమాట. సో నేను పర్సనల్గా చూసి చెప్తా ఉన్నాను, అందరికీ నేనైతే సజెస్ట్ చేయట్లేదనమాట. ఇది ఎలా అంటే మామూలుగా వారం లెక్క డైలీ కట్టేటట్టుగా కొంతమంది అమౌంట్ అయితే తీసుకుంటారు, ఫైనాన్స్ కింద తీసుకుంటా అంటారు. వాళ్ళ చేతిలో అసలు డైలీ అంటే సంపాదించుకొస్తారు, వచ్చిన డబ్బులు వచ్చినట్టు వాళ్ళ ఇంటి ఖర్చులకైనా ఇట్లాంటి కట్టేదానికైనా వెళ్ళిపోతూ ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక యాభై వేలు, ఒక ముప్పై వేలు, యా ఇట్లా ఎంత అమౌంట్ అయినా ఒక్కసారిగా అమౌంట్ తీసేసుకొని ఆ వచ్చిన అమౌంట్తో గోల్డ్ కొనేస్తారు.
అంటే వాళ్ళు కొనాలనేటువంటి గోల్డ్ని కొని ఇంట్లో పెట్టుకుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే డైలీ సంపాదిస్తారు కదా, సంపాదించిన అమౌంట్ని ఈ ఫైనాన్స్కి కట్టి అప్పు తీర్చేస్తారనమాట. మూడు నెలల పది రోజులకంతా అప్పు తీరిపోద్ది, ఇలా బంగారం అయితే నిలిచిపోద్ది. ఆ యొక్క అప్పు తీర్చాలని భయంతో వీళ్ళు డైలీ వెళ్ళి వర్క్ చేయడము, అప్పు తీర్చడము, అప్పు కట్టడం చేస్తూ ఉంటారు. సో ఇది అందరికీ పనికొస్తుందని అయితే నేను చెప్పను. ఎవరైతే ఇలా ఫైనాన్షియల్గా మాకు వచ్చిన డబ్బులు వచ్చినట్టు అప్పులకే పోతా ఉన్నాయి, లేదంటే నేను ఇట్లా ఫైనాన్సే తీసుకుంటున్నాను అనేవాళ్ళు, చేతిలో ఇంక నేను బంగారం కోసం దాచిపెట్టలేను అనేవాళ్ళు, అదే ఫైనాన్స్లో తీసుకొని గోల్డ్ కొని పెట్టేసుకొని ఆ ఫైనాన్స్ కట్టి అప్పు తీర్చేశారు అనుకోండి, మూడు నెలలకు లేదా సంవత్సరానికి ఒక రెండు కంతులు, అంటే మూడు నెలల పది రోజులు అన్నాను కదా, ఒక ఆరు నెలలకు గోల్డ్ కొనేదానికే పెట్టుకున్నారు అనుకోండి, ఒక యాభై వేలు లక్ష అటు తీసుకున్నారంటే సంవత్సరానికి ఎంత తక్కువ తక్కువ అన్నా రెండు మూడు సవర్లు బంగారాన్ని అయితే కొన్ని పక్కన పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఏమేమి కావాలంటే కమ్మలు కావచ్చు, చైన్స్ కావచ్చు, బొందు చైన్లు కావచ్చు, ఇట్లాంటి వాటి కోసమని ఒక్కసారిగా కొని బంగారాన్ని కొని పక్కన పెట్టుకోవడంతో పాటుగా ఇన్ కేసు వాళ్ళు కట్టాల్సినటువంటి ఫైనాన్స్ కోసం వాళ్ళు అంటే అప్పు ఉంది కాబట్టి భయపడి జాగ్రత్త కడతారు. అట్ the same time ఇంకేదన్నా పెద్ద బిజినెస్ చేసుకోవాలన్నా లేదంటే ఒక చిన్న వ్యాపారం పెట్టుకోవాలన్నా కూడా వీళ్ళకి ఏదన్నా పని లేని పరిస్థితుల్లో కూడా ఈ యొక్క బంగారం అనేది ఎమర్జెన్సీ అప్పుడు వీళ్ళని ఆదుకుంటుంది. దాన్ని తాకట్టు పెట్టుకొని వీళ్ళ అవసరాలు గడుపుకోవచ్చు. కాబట్టి ఈ మెథడ్ వచ్చి నేను చుట్టుపక్కల చూశాను. ఈ ఫైనాన్స్ తీసుకొని ఇలానే గోల్డ్ కొనడం కానీ, స్థలాలు కొనడం కానీ, ఈ అతను చేసేటువంటి పని ఒకటి అంటే డైలీ వేజు ఇన్కమ్ అయితే వస్తుందన్నమాట. వెయ్యి రెండు వేలు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. ప్రతి మూడు నెలలకి లక్ష రూపాయలు ఈ విధంగా ఈఎంఐ లెక్కన తీసుకుంటారు ఫైనాన్స్లో తీసుకుని. సో ఆ వచ్చిన డబ్బులు వచ్చినట్టు తీసుకెళ్ళి గోల్డే కొంటారు, వేరే ఏం కొనరు, గోల్డ్ కొనేస్తారనమాట. గోల్డ్ కానీ ఎలా అంటే రెగ్యులర్గా వెళ్ళి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి లక్ష రూపాయలు అటు కొనడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొంచెము ఎక్కువ బంగారం కూడా ఇచ్చేస్తారు. ఇంకా త్రీ మంత్స్లో రిటర్న్ ఇచ్చేస్తారు కదా, లేదంటే మధ్య మధ్యలో కొంచెం అమౌంట్ కట్టేయండి అనేసిన ఉద్దేశంతో మూడు సవర్లు, నాలుగు సవర్లు, ఐదు సవర్లు వాళ్ళు బంగారం కొని పెట్టేసుకుంటారు. ఈ వచ్చిన పెట్టుకోండి బంగారం ఉంది కదా, వాళ్ళకి ఏదన్నా ఒక పెద్ద ఆస్తి కొనుక్కోవాలన్నా, స్థలం కొనుక్కోవాలన్నా ఈ బంగారం తీసుకెళ్ళి తక్కువ ఇంట్రెస్ట్కి బ్యాంకులో పెట్టేసుకునేది, తీసుకెళ్ళి కావాల్సినటువంటి స్థలము, పొలము, ఇల్లు కట్టించడము, ఇట్లాంటి కొ కట్టుకుంటా వాటిలో వచ్చేటువంటి ఇన్కమ్ సోర్సు, ఆ యొక్క రెంటల్స్ వాటి ద్వారా అప్పులు క్లియర్ అయిపోవడం. కానీ రెగ్యులర్గా తను చేసే పని మాత్రము ఫైనాన్స్ తీసుకోవడము, ఫైనాన్స్ ద్వారా వచ్చిన డబ్బులతో గోల్డే కొంటా ఉంటారు. లేదు గోల్డ్ తాకట్టు పెట్టి ఇంకొక వస్తువు కొన్నారన్నాను కదా, ఈ ఫైనాన్స్ తీసుకోవడం, ఆ గోల్డ్ ఇడిపించేసుకోవడం అనమాట. ఒకటి కొనడం కానీ రెండు ఇడిపించుకోవడం కానీ. అతను ఫైనాన్స్ ద్వారానే సెటిల్ అయ్యాడు, ఫైనాన్స్ ద్వారానే గోల్డ్ కొన్నాడు, ఫైనాన్స్ ద్వారానే ఆ స్థలాలు కొన్నాడు, ఆ స్థలాల్లో ఇల్లు కట్టి రెంటల్కి ఇవ్వడం మొదలుపెట్టారనమాట. ఇది అందరికీ వర్క్ అవుతుంది అనేది నేను చెప్పను, కానీ ఇలా కూడా గోల్డ్ కొనుక్కోవచ్చు. ఇదొక మెథడు. ఈ యొక్క మెథడ్ ఉంటే చాలు మనం గోల్డ్ చిట్టు కట్టుకోవడము, గోల్డ్ ప్లెడ్జ్ పెట్టడము ఇట్లాంటివంతా ఏం లేదు.
ఒక్క తన యొక్క వర్క్, తన స్కిల్, తనకు వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ మీదనే తను ఇక్కడ ఫైనాన్స్ అనేది తీసుకొని మినిమం ఇంట్రెస్ట్ అయితే పోతా ఉంది. ఇంట్రెస్ట్ పోదు అంటం లేదు, కానీ ఒక భయంతో తను కడతాడనే నమ్మకంతో తను అలా తీసుకొని గోల్డ్ కొనటం మొదలుపెట్టారనమాట. సో ఎవరికి ఏది యూజ్ అవుతుంది అంటే మేము డెడికేటెడ్గా వారానికి ఐదు వందలు వెయ్యి రూపాయలు పక్కన పెట్టుకుంటాం అనేవాళ్ళు చేసుకోవచ్చు. నా చేతిలో రూపాయి మిగలదు అనేవాళ్ళు డైరెక్ట్గా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ యాభై మిల్లీగ్రామ్స్ డిజిటల్గా కొని పక్కన పెట్టేసుకొని గోల్డ్ కొనుక్కోవడం ఇట్లా వర్క్ అవుతుంది. నాకు కొంచెం బల్కీగా అమౌంట్ నేను ఫైనాన్షియల్గా ఫిట్ అంటే రోజు కట్టగలుగుతాను లేదా వారం వారం కట్టగలుగుతాను అనేవాళ్ళు ఇలా ఫైనాన్స్ తీసుకొని కూడా గోల్డ్ కొనుక్కొని గోల్డ్ని మనం వృద్ధి చెందించుకోవచ్చు అనమాట. సో ఇవాళ నేను ఇచ్చినటువంటి ఈ త్రీ టిప్స్లో ఏది బెటర్ ఆప్షన్, ఏది బెటర్గా ఉంటుంది అనేది ఒక కామెంట్ అయితే తెలియజేయండి. మీరు ఇచ్చేటువంటి కామెంట్ ద్వారా నేను ఇంకొంచెం gold saving, gold buying tips అయితే మీతో షేర్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.